ఇది ఈ రోజు జరిగినది కాదు గతంలో చాలా సార్లు ఆమె పైన ఆరోపణలు రావడం జరిగింది ఈరోజు మహిళా సంఘం ఒక పోరాటం తీసుకొని ధర్నా రూపంలో ప్రజలందరికీ విషయం తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఎస్సీ ఎస్టిసి మైనార్టీ మహిళా ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు రోజు గారి అవినీతి పైన ఈ నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది పైన చిన్న ఈరోజు గవర్నమెంట్ ఇస్తున్నటువంటి మెస్ సరిపోవడం లేదనేసి విద్యార్థి సంఘాల నాయకులను ధర్నాలు చేసి కేసులు పెట్టించుకొని పిల్లల వైపున పోరాడుతూ ఉంటే ఈ రోజు పిల్లలకు వచ్చినటువంటి మెస్ కూడా ఈమె కోతను విధించి వాటర్లను సతాయించి వాళ్ళ కడుపుల కొట్టి ఈమె లంచాలు తీసుకుంటుంది

ఇంకా ఇది చూస్తూ ఉండడం ఎంతవరకు మంచిదని అడుగుతా ఉన్నాం నిన్న కలెక్టర్ గారు కూడా స్పందన కార్యక్రమంలో చెప్పారు ఆ వార్డెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పండి అని అడిగారు సార్ ఈ ఈ విధ

ఈ రోజు వాళ్ళ కడుపు కొట్టి మీరు లక్షలు ఏంటి మేము అందుతా ఉన్నాం ఏదో ఉద్యోగం చేస్తున్నటువంటి జీతాలు సరిపోవడం లేదా ఈ రోజు పేద పిల్లల కడుపులు కొట్టి మీరు సంపాదించాలనుకుంటే మైనారిటీ చూస్తే ఊరిపోరు అది ఏ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళైనా ఎటువంటి ఉద్యోగ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళైనా వీరికి భారీ మూల్యం చెల్లించాల్సి వస్తా ఉంది కాబట్టి ఇప్పటికే

ఎవరు కూడా కాబట్టి దీని మీద వెంటనే విచారణ జరిపించి ఆమెని ముందు కోసం విధులను తొలగించి విచారణ జరిపించాలని అడుగుతా ఉన్నాం ఈరోజు ఆమె అదే పదవిలో కూర్చొని విచారణ చేస్తే మాత్రం అన్ని అన్ని అన్నిటినీ చేసేటువంటి టాలెంట్ ఉంది ఆమెకి కాబట్టి ఆమెను ఆ విధుల నుండి తొలగించి విచారణ చేపట్టాలా అలాగే ఆమె ఆస్తుల మీద కూడా ఏసీబీ వాళ్ళు ఒక దృష్టి పెట్టాలని మేము అడుగుతా ఉన్నాం ఒక సాధారణ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాబట్టి ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు ఆలోచించి బీసీ సంక్షేమ అధికారి వెంకటలక్ష్మిని ఆ విధుల తొలగించి ఆమె పైన సమగ్ర విచారణ జరిపించాలని అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలు కడుపు కొడుతున్నటువంటి ఆమె మీద శాఖపరమైన చర్యలు కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం